మాయాదేవి గారు మిమ్మల్ని అడగబోయే ప్రశ్న ఏమిటి అంటే మీరు అనుకోండి వజీర్మలిక్ గారు అనుకోండి ఆ అనుకోండి మీరు కారాగారం నుంచి పారిపోయారు మళ్ళీ పట్టుబడిపోయారు కానీ ఈసారి షహన్షా మిమ్మల్ని కారాగారంలో కాకుండా ఎటువంటి గదిలో బంధించారంటే దానికి మూడు ద్వారాలున్నాయి వాటిలో ఒక ద్వారం మీ ప్రాణం కాపాడవచ్చు మీరు విముక్తి పొందొచ్చు కానీ ఎప్పుడు మీరు సరైన ద్వారాన్ని ఎంచుకున్నప్పుడే మీరు తప్పు ద్వారాన్ని ఎంచుకుంటే మీ ప్రాణం కూడా పోవచ్చు చెప్పండి సత్యాన్ని మరణాన్ని స్వీకరించడంలో ఎక్కువగా ఆలోచించకూడదు ఇప్పుడు మాయాదేవి ఏ ద్వారం సరే వారికి యమధర్మరాజే స్వాగతం పలకబోతున్నారు కానీ రామకృష్ణ పండితులు గారు ముందు ఒకటి చెప్పండి ఆ మూడు ద్వారాలు వెనక ఏముంది అలాగేనండి మొదటి ద్వారం వద్ద ఉన్నాడు ఒక క్రూరమైన హంతకుడు ద్వారం తెరుచుకున్న వెంటనే అతను మిమ్మల్ని హత్య చేసేస్తాడు రెండవ ద్వారం వెనక ఉంది ఒక సింహం అది ఐదు నెలల నుంచి ఆహారం తీసుకోలేదు ఆకలితో ఉంది ఇక మూడో ద్వారం బయట ఉంది నిప్పు దాని జ్వాల ఎంత తీవ్రంగా ప్రచండ తాండవం చేస్తుందంటే దాని ఒక్క నిప్పు రవ్వ కూడా మిమ్మల్ని భస్మం చేయగలదు ఇప్పుడు నాకు చెప్పండి మీరు తప్పించుకోవటానికి ఏ ద్వారాన్ని ఎంచుకుంటారు కావాలంటే మీరు కూడా ఎవరి సహాయమైనా తీసుకోవచ్చు నిశ్చింతగా గురుదేవుల సహాయం కూడా తీసుకోవచ్చు షహన్షా మేము మా సమాధానం చెప్పాలి అనుకుంటున్నాం మా సమాధానం ఏమిటి అంటే మేము రెండవ ద్వారాన్ని ఎంచుకుంటాం చూడండి మాయగారు సమాధానం చెప్పడానికి ముందు మీరు మా సలహా అయితే తీసుకోలేదు కానీ న్యాయకర్తగా మేము మీకు సలహా ఇస్తాం మీరు ఏ సమాధానం చెప్పినా బాగా ఆలోచించి చెప్పండి మీరు ఏ ద్వారం తెరవడం గురించి మాట్లాడుతున్నారో అక్కడ మీరు ఒక ఆకలితో ఉన్న సింహాన్ని ఆహ్వానిస్తున్నట్టే అవుతుంది గురుదేవా రామకృష్ణ పండితులు గారు ఏం చెప్పారు సింహం ఐదు నెలలుగా ఆకలితో ఉంది అన్నారు అంటే దీనికి అర్థం ఐదు నెలలు ఆకలితో ఉండడం వల్ల ఖచ్చితంగా ఆ సింహం చనిపోయి ఉంటుంది మేము ఇలా ఎందుకు ఎందుకంటే ఏ మనిషి అయినా లేక ఏ జీవి అయినా ఐదు నెలల పాటు ఆకలితో ఉండలేరు అందుకే మేము రెండవ ద్వారాన్ని ఎంచుకుంటాము ఎందుకంటే ఆ రెండవ ద్వారమే మాకు జీవన దానం చేస్తుంది మీ సమాధానం సరైనదే ఇప్పటివరకు ఇరు పక్షాల వారు సరి సమానంగా ఉన్నారు కాబట్టి తర్వాత ప్రశ్న గారు మీరే అడగాలి మనం ఉదయం ఆహారంలో తీసుకోలేనివి ఆ రెండు వస్తువులు ఏమై ఉంటాయో చెప్పండి రామకృష్ణ పండితులు గారు కావాలంటే మేము గారికి విన్నవించుకుంటాము మీకు సహాయం చేయమని దీనికి సమాధానం ఏమిటి సమాధానం చెప్పు సమాధానం చెప్పు జహపన మేము పెద్దగా పట్టించుకోము ఉదయం ఏం తిన్నామో రాత్రిపూట ఏం తిన్నామో వేగం ఏది పెడితే అది తినాల్సి వస్తుంది జహపన ఎందుకు పరికిరాని వాటి పెళ్ళాం చటు ముగుడిలో ఉన్నావు జహపన సమాధానం మధ్యాహ్నం రాత్రి తినే భోజనం వాటిని మనం ఉదయం అల్పాహారంగా తీసుకోలేం సరే అయినే సమాధానం మీరు నన్ను ఎంత ఎండబెట్టాలని ప్రయత్నిస్తారో నేను అంతే ఎక్కువగా తడిచిపోతూ ఉంటాను దీనికి సమాధానం స్నానం చేసిన తర్వాత శరీరాన్ని తుడుచుకోవడానికి వాడే వస్త్రం తువ్వాలు సరైన సమాధానం నేను మీ దగ్గర ఉంటే మీరు నన్ను వేరే వాళ్ళతో పంచుకోవాలి అనుకుంటారు ఒకవేళ మీరు నన్ను వేరే వాళ్ళతో పంచుకోవాలనుకుంటే అప్పుడు దీని అర్థం ఏమిటి అంటే మీరు నన్ను ఎప్పుడు పొందనే లేదు అని చెప్పండి నేను ఎవరిని రహస్యం అది మీతో ఉన్నంత వరకు మీతోనే ఉంటుంది దాన్ని మీరు వేరే వాళ్ళతో పంచుకోగానే అది మీరు దీన్ని పొందాలి అంటే ముందు మీరు దీన్ని వేరే వాళ్ళకి అందించాలి వజీర్ నీకేమనిపిస్తుంది మేము ఆలోచిస్తాం అప్పుడు చెప్తాం ఆలోచించడానికి ప్రయత్నిస్తూనే ఉంటావు కానీ ముందుకు మాత్రం సాగటం లేదు పంతులు ఈ ప్రశ్నకి సమాధానం ఆశీర్వాదం ఎందుకంటే మీరు ఎవరినైనా ఆశీర్వదించినప్పుడే కాదా సరైన సమాధానం ఏమిటి రామకృష్ణ పంతులు గౌరవం అవునండి సరైన సమాధానం గౌరవమా రామకృష్ణ పండితులు గారు ఆలోచించండి జాగ్రత్తగా ఆలోచించండి మీరు ఒక మునిగిపోయే పడవలో ఉన్నారు నాలుగు వైపులా భయంకరమైన మొసళ్లున్నాయి చెప్పండి మీరు ఎలా తప్పించుకోగలుగుతారు ఆలోచించడం మానేసి అయ్యో ఇది అర్థం లేని సమాధానం వజీర్ మలేక్ ఇక్కడ న్యాయకర్త ఎవరు మీరా లేక మేమా కాబట్టి మీరు నిర్ణయం తీసుకోకూడదు కానీ ఇది చూడండి చూడండి షేహన్ షా బాబు గారు మీ వజీర్ మహాశైలు గనుక ప్రతిదానికి మధ్యలో మాట్లాడి హద్దులు దాటడానికి ప్రయత్నిస్తున్నారు మరి పోటీ ముందుకు ఎలా సాగుతుంది ఆపండి ఆపండి మీ తాతాచార్య మీరు ఇద్దరు నోరు తెరవటానికి వీల్లేదు నమ్మల్ని ఎందుకు రామకృష్ణ కొంతనుడి సమాధానం చెప్పనివ్వండి అలాగేనండి జాపరా మాయాదేవి గారు ఏం చెప్పారు ఆలోచించండి అని నేను ఒక పడవలో ఉన్నట్టు నాకు నాలుగు వైపులా భయంకరమైన ప్రాణగాతమైన ఉన్నట్టు అంటే దీనికి అర్థం ఆ పరిస్థితి కాల్పనికం అని వాస్తవం కాదు ఆలోచించటం మానేయండి ఊహించకపోతే సమస్య కూడా ఉండదు ఎంతైనా మన ఆలోచనల నుంచైతే తప్పించుకుంటాం కదా చాలా చాలా అద్భుతం అద్భుతం రామకృష్ణ మాయాదేవి గారు మీ దగ్గర ఒక బుట్టలో ఇరవై పండ్లున్నాయి అనుకుందాం మీ దగ్గరికి ఇరవై మంది పిల్లలు వస్తారు వాళ్ళందరూ ఒక్కొక్క పండు కావాలంటారు మీరు కూడా వాళ్ళకి పండ్లు ఇవ్వాలని అనుకుంటారు కానీ దాంతో పాటు మీరు ఇంకొకటి కూడా కోరుకుంటున్నారు ఒక పండు ఖచ్చితంగా బుట్టలో ఉండిపోవాలని ఇది మీరు ఎలా చేస్తారు ఇందులో పెద్ద విషయం ఉందని పద్దెనిమిది మంది పిల్లలకి ఒక్కొక్క పండు ఇచ్చేయండి మిగిలిన ఇద్దరు పిల్లలకి పండుని సగం సగం చేసి ఇచ్చేయండి ఏదైతే ఒక పండు మిగులుతుందో దాన్ని బుట్టలోనే ఉండనివ్వండి అంతే పని అయిపోతుంది రామకృష్ణ పండితుడు తన ప్రశ్నలో పిల్లలకి మొత్తం పండంతా ఇవ్వాలి అని చెప్పలేదు కదా ముందు ఆ పంతొమ్మిది మంది పిల్లలకి ఒక్కొక్క పండు ఇచ్చేయండి చివరిగా మిగిలిన పిల్లాడికి ఒక పండు బుట్టలో ఉంచి ఇవ్వడం వల్ల ఇది సాధ్యమవుతుంది జహపన ఇలా అయితే ఈ ఈ పోటీ పోటీ ఎప్పటికీ ఇద్దరు చాలు ఇప్పుడు మీ ఇద్దరు ఒకరి మీద ఒకరు కవితలు చెప్పండి ఒకరికి ఒకరు ఎగతాళి చేయండి ఎవరైతే మమ్మల్ని నవ్విస్తారో వారే గెలుస్తారు రామకృష్ణ పంతులు నువ్వేం చెప్పాలనుకుంటున్నావో మాకు తెలుసు మేము సభికులకు నీ మాటలకు నవ్వకూడదని చెప్పాము కదా సరే సరే అయితే మేము అదుపు చేయటం మానేస్తాం మేము ప్రకటిస్తున్నాము రామకృష్ణ పంతులు లేక మాయాదేవి గారి మాటలకు ఎవరకు నవ్వు వచ్చినా సరే నిశ్చితంగా నవ్వండి ఎవరు భయపడనక్కర్లేదు ఈసారి పోటీ సరిసమానంగా ఉంటుంది ఎవరు ఎక్కువ నవ్విస్తే వారే గెలుస్తారు ఈ రోజు కనుక నువ్వు నన్ను నవ్వించడంలో సఫలమయ్యావు అనుకో రామకృష్ణ మేము నీకు మాట ఇస్తున్నాం మేము విజయనగరం మీద ఖచ్చితంగా దాడి చెయ్యం ఇంకా మాయాదేవి గారు మీరు గనక గెలిస్తే అప్పుడు రామకృష్ణ పంతులు మీరేమనుకుంటున్నారు వీరిక్కడికి ఎందుకొచ్చారు మీ ఆదేశం కారణంగా తప్పనిసరి పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చారు లేకపోతే ఇటువంటి తెలివైన వ్యక్తి ఎవరి ముందైనా సరే తన తెలివితేటల్ని నిరూపించుకోవాల్సిన అవసరం ఏముంది మాయాదేవి గారి వీరి ప్రాణం కంటే ఎక్కువైన గ్రామం ఎక్కడైతే వీరు పుట్టి పెరిగి పెద్దవారయ్యారో ఇంత తెలివైన వారయ్యారో ఏ గ్రామ ప్రతిష్టను పెంచారో వారి అదే గ్రామం మా కబ్జాలో ఉంది ఒకవేళ మాయాదేవి గారు ఓడిపోతే వారి గ్రామం కూడా ఓడిపోతుంది గ్రామస్తులందరూ మాకు బానిసలుగా మారిపోతారు ఇక అందరూ భారీ మొత్తంలో పన్నులు చెల్లించాల్సి వస్తుంది మరి ఆలోచించుకోండి రామకృష్ణ పంతులు గారు నిర్ణయం మీ చేతిలో ఉంది మీరు విజయనగరాన్ని కాపాడుకోవాలనుకుంటున్నారా లేక పేదరికంలో ఉన్న వీరి గ్రామాన్న అమ్మా కాళీమాత విషయం కేవలం యుద్ధం గురించి మాత్రమే అయితే విజయనగరం మొఘల్ సైన్యం మొత్తాన్ని ఓడించడంలో సమర్థంగానే ఉంది కానీ నా ఉద్దేశం యుద్ధంలో జరిగే ప్రాణ నష్టాన్ని కుటుంబాలు చెల్లా చదురవ్వకుండా కాపాడటమే కానీ నేను ఇప్పుడు ఏం చేయాలమ్మా మనమే విజయం సాధిస్తాము కాళీ మాతాకి ఈసారి ఈ యుద్ధం మొగల్ సామ్రాజ్యం ఇంకా విజయనగర రాజ్యానికి మధ్య జరిగేది కాదు ఇది బాబర్ కి కృష్ణదేవరాయుడికి మధ్య జరిగేది మేము మా మిత్రుడు రామకృష్ణ కోసం ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకుంటాము జై కాళీమాతకి అయితే రామకృష్ణ పంతులు ఆలోచించావు పోటీలో పాల్గొంటావా లేక పాల్గొనవా పంతులు నీ ముందు నుయ్యి ఉంది వెనుక గొయ్యి ఉంది నువ్వేం చేస్తావు ఏం ఆలోచిస్తున్నావు రామకృష్ణ పండితులా ఇది విజయనగరం కోసం చూస్తుంటే ఇతరు మాయాదేవి గ్రామాన్ని కాపాడాలనుకుంటున్నట్టున్నాడు లేక విజయనగరాన్ని కాపాడాలనుకుంటున్నావా చెప్పండి నేను ఈ పోటీలో పాల్గొనటానికి సిద్ధంగా ఉన్నాను ఇప్పుడు రామకృష్ణ పండితుల వారు పోటీకి సిద్ధంగా ఉన్నారు కాబట్టి మాయాదేవి గారు మీరు మీ పోటీని ప్రారంభిస్తారా ఏ మాయాదేవి మీ మాట బయటకు రావటం లేదా లేక మీరు మాట్లాడాలనుకోవట్లేదా లేక రామకృష్ణ పంతుని కాపాడాలని ఆలోచిస్తున్నారా ఆలోచన కూడా రానివ్వకండి ఎందుకంటే ఈరోజు ఉన్న పరిస్థితికి నీకు వస్తున్న ఈ ఆలోచన నీ పరిస్థితికి తగినది కాదు నీ గ్రామంలో వాళ్ళు మా ఖడ్గం అంచున నిలబడి ఉన్నారు మేము ఎప్పుడు కావాలంటే అప్పుడు వారి ప్రాణాలు తీసేస్తాం నీ సోదరి మోహినికి గురువులకి కూడా అతి కఠినమైన శిక్ష పడుతుంది ఈ బాబర్ మేము పోటీ పడాలని సరదాగా ఉంది కదా మరి గెలిచే సత్తా కూడా ఉందా ఒకవేళ పొరపాటున గెలిచినా సరే మరి అప్పుడు మొఖం ఎక్కడ దాచుకోవాలి దీని గురించి ఆ గెలుపు కూడా బాధపడుతుంది విజయనగరం నుంచి వచ్చాడు ఒక వ్యక్తి మాటలను మూటలుగా కట్టుకుని రూపాన్ని చూడండి ఏదో భుజాల మీద గుడ్డులా లాంటి తలలో గుండ్రమైన ఆలోచనలతో ఇతనికి కొంచెం కూడా తెలివి లేనేలేదు కానీ తెలివైన వాణ్ణని చెప్పుకుంటూ తిరుగుతున్నాడు మహారాజు విజయనగరంలో కూర్చున్నారు ఇతను ఎక్కడ తిరుగుతున్నాడు ఇతని ఆలోచనలైతే ఆకాశాన్ని అంటుతున్నాయి మరి ఇప్పుడు వీళ్ల పరిస్థితి కన్నం పడ్డ చెంబులా తయారైంది ఇది ఆలోచిస్తుంటే అందరికీ తల తిరుగుతోంది ఇప్పుడు మీ ముఖం చూస్తూ ఉంటే మీ పరిస్థితి ఎలా ఉందో మేము అర్థం చేసుకోగలం కవిత మొదలు పెట్టండి మీ వంతు ఇంత అవమానం జరిగిన తర్వాత మీలో ధైర్యం మిగిలి ఉందా లేక లేదా రామకృష్ణ పండితుడా తనిప్పుడు పిచ్చి పిచ్చిగా అర్థం లేనటువంటి వాగుడు వాగుతున్నాడు కదా దానికి బదులు తెచ్చుకోవడానికి ఎలాంటి బాణాలు సంధించాలంటే ఎలాంటివి సంధించాలంటే జీవితంలో ఎప్పుడు నోరు తెరిచినా తన నోటు నుంచి మాటలు కాదు అవమాన వేదన బయటికి రావాలి మొదలుపెట్టు రామకృష్ణ పండితురా ఏం ఆలోచిస్తున్నావు ఇది విజయనగర భద్రతకి సంబంధించిన విషయం మొదలుపెట్టు గురుదేవా నాకు అసలు అర్థం కావడం లేదు నేను వీరిని ఎలా అవమానించాలి లేదు నేను ఇలా చేయలేను రామకృష్ణ పండితుల వారు ఏమిటి మీరు మాట్లాడేది మాకు కూడా కనిపిస్తూనే ఉంది వీరొక అందమైన స్త్రీ అని అవే అంటే మీరేం చెప్పాలనుకుంటున్నారు నాకు నాకు వీరిలో నా తల్లి కనిపిస్తుంది ఏమిటి రామకృష్ణ పండితుల వారు ఇది లక్ష్యం మీద దృష్టి పెట్టాల్సిన సమయం మీ సమయం గడిచిపోతోంది లేదు గురుదేవ నాకు వీరిలో నా మాతృభూమి కనిపిస్తుంది మా అమ్మ మీ అమ్మగారు మీ అందరి తల్లులు షహన్షా మీ అమ్మీ కూడా నాకు వీరిలో కనబడుతున్నారు మా ఇప్పుడు మీరే చెప్పండి ఒక పుత్రుడు తన తల్లి గురించి వ్యంగ్యంగా ఎలా మాట్లాడగలుగుతాడు నేను నా పక్షాన ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను మా ఇంటికి వచ్చింది ఒక ముద్దుల పసిపాప మా ఇంటికి వచ్చింది ఒక ముద్దుల పసిపాప నవ్వుతూ నవ్విస్తూ ఏడుస్తూ పాడుతూ తన చిట్టి పొట్టి పదాలతో మా ఇంటిని వెలుగులతో నింపింది మనసులో నిలిచిపోయే ఆప్యాయత వినువ్వు సోదరిగా మమతల తల్లిగా నిలిచే పవిత్రమూర్తి వినువ్వు సోదరుడి ఆరోగ్యం పాడైతే తను దిగులు పడుతుంది తన మనసే కృంగిపోతుంది తనే నీ సోదరి ప్రతి కష్టం ప్రతి బాధని నువ్వు నీలోనే దాచేసుకుంటావు ఎప్పుడూ పెదాలు దాటి బయటికి రాని గౌరవాన్ని వినువు ఎప్పుడు ఏమడిగినా దానికి సమాధానం సరే అనే వస్తుంది ఆ మాటనే దీంకెవరో కాదు తనే నీ తల్లి ఏ రంగు రూపాల్లో అయినా ఇమిడిపోతావు నువ్వు అందరికీ ఆదర్శం ప్రతి బంధానికి బలాన్ని వినువు నేను ఎప్పటికీ ఈ రుణాన్ని వ్యక్తపరచలేను ఎందుకంటే నేను ఇంటికి చేరేంత వరకు నా తల్లి ఎదురు చూస్తూనే ఉంటుంది నా కొరకు ఈశ్వరుడికి అల్లాకి ప్రతీక తనే కేవలం ఒక స్త్రీ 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 నా వరకు ప్రతి స్త్రీ ఆ తల్లి స్వరూపమే ఎవరినైతే నేను ప్రతిరోజు పూజిస్తూ ఉంటాను నేను స్త్రీని పూజించగలనే తప్ప వారిని ఎప్పటికీ అవమానించలేను రామకృష్ణ పండితులు గారు బల మీకు ఎవరు ఈ ఈరోజు రామకృష్ణ పంతులు మన అందరికి ఒక పాఠం చెప్పారు స్త్రీని గౌరవించటం స్త్రీని గౌరవించే వాడే అసలైన మగాడవుతాడు ఇదే అతను మగాడు అనడానికి గుర్తింపు పంతులు ఏ రోజు నువ్వు నిరూపించవు ఒకవేళ ఒక తల్లి తన కొడుక్కి స్త్రీని గౌరవించటం నేర్పిస్తే ప్రపంచంలో స్త్రీల మీద జరిగే అత్యాచారాలు అంతమైపోతాయి మీ తల్లి మీకు మంచి విషయాలు నేర్పించి చాలా గొప్పగా పెంచారు కానీ ఈ పోటీ నియమం సభలోని వారందరినీ నవ్వించటం కానీ నువ్వు అందరినీ ఏడిపించావు అందరి కళ్ళు చెమ్మగిల్లాయి అందుకే మేము ఈ నిర్ణయం తీసుకోవాల్సి వస్తోంది రామకృష్ణ పంతులు నువ్వు అసఫలమయ్యావు ఇది నీ ఓటమి ఇంకా మాయాదేవి గారి గెలుపు